అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు చెప్పుకోబోయేటటువంటి మంత్రాలు ఏంటంటే, ఒకటి బాలా మంత్రము, రెండు శ్యామలా మంత్రము. ఏ కర్మ బంధాల నుంచి అయినా సరే విముక్తి కావాలి అంటే ఈ బాలా మంత్రాన్ని పట్టుకోవాలి. వీళ్ళకి ఇంకా ఆ బాలా మంత్రాన్ని పట్టుకుని ఉపాసన చేస్తే ఇక సంసార దుఃఖాలు ఏమీ ఉండవు. కొంతమంది చూడండి, కష్టం వచ్చిందనుకోండి బుద్ధి పనిచేయదు. అదేంటి అది దేనికి సూచన? దుఃఖం యొక్క లక్షణమే అది. దుఃఖం వస్తే బుద్ధి పనిచేయదు, ఏదో ఒక నిర్ణయం తీసేసుకుంటాం, బుద్ధి స్తంభించిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళకి దుఃఖంలో కూడా సరైన మార్గంలో వెళ్ళగలిగేలా చేస్తుంది. కష్టాలు రావు, ఒకవేళ వచ్చినా అందులో నుంచి బయటపడడానికి కావాల్సిన తెలివితేటలు వస్తాయి. అలాగే పరీక్షలకు వెళ్లే ముందు చాలామందికి ఆందోళన ఉంటుంది. ఇప్పుడు 10th class పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి కదా. వాళ్ళు ఆందోళనతో సతమతమైపోయేవారు. లేకపోతే పరీక్ష అంటే భయపడిపోతారు, భయపడిపోయి చదివింది కూడా మర్చిపోతారు, పరీక్షలు సరిగ్గా రాయలేకపోతారు. అన్నీ వచ్చు కానీ ఆ సమయానికి గుర్తురావు. అలాంటి వాళ్ళు పరీక్షా సమయంలో పరీక్షకు వెళ్లే ముందు కేవలం 36 సార్లు, 36 సార్లు అంటే ఎంతసేపు పడుతుంది? మహా అయితే 1-2 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. 36 సార్లు కనుక ఈ మంత్రాన్ని జపిస్తే భయం పోయి చక్కగా పరీక్ష వ్రాసి విజయాన్ని పొందుతారు. లలితా సహస్రనామంలో ఆ శ్లోకంలో ఉన్నటువంటి మొట్టమొదటి నామం ఇది. ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి ఈ లలితా సహస్రనామ శ్లోకంలో కూడా రెండే లైన్లు ఉంటాయి. ఒక్కొక్క లైను కూడా 16 అక్షరాల నామమే కాబట్టి కేవలం రెండే మంత్రాలు. అందులో మొదటి మంత్రం బాలా మంత్రం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు శ్యామలా మంత్రం గురించి చెప్పుకుంటాం. మనల్ని ఎవరైనా పడగొట్టాలి అని అనుకున్నా, మనల్ని శత్రువులు బాధిస్తూ ఉన్నా, వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా, శత్రువులు మనల్ని పడగొట్టడానికి ఎన్ని కుట్రలు చేసినా, ఆ వాళ్ళ యొక్క కుట్ర వల్ల మనం నశించకుండా ఉండడానికి మార్గమే ఈ శ్యామలా మంత్రం. 5 శుక్రవారాల పాటు ఎవరైతే ఈ మంత్రాన్ని 1008 సార్లు భక్తిగా జపిస్తారో వాళ్ళకి అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక మన అభివృద్ధికే తిరుగు ఉండదు. అంత గొప్ప మంత్రం. తెలిసి తెలియకుండా ఒక పని చేస్తారు, అయ్య బాబోయ్ దీనివల్ల మనకేవైనా అపకీర్తి అంటే వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో, వాళ్ళు తిడతారేమో వీళ్ళు తిడతారేమో అంటూ అపకీర్తి వస్తుందేమో అని భయపడే వాళ్ళు 9 శుక్రవారాలు, అంటే శుక్రవారాలు చేస్తే చాలు, మిగతా రోజులలో కూడా చేసుకుంటే శ్రేష్టం. కేవలము 9 శుక్రవారాలు ఈ మంత్రాన్ని ఉదయం పూట 1008 సార్లు కనుక జపిస్తే సత్కీర్తి లభిస్తుంది, అపకీర్తి తొలగిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఆ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి శ్లోకాన్ని చెప్పుకుందాం.
భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశుక్రవధతోషిత. ఇవి 16 అక్షరాల నామాలే, ఎక్కడా బ్రేక్ లేదు, కంటిన్యూస్గా 16 అక్షరాలు కలిపి చదవాల్సిందే. దీంట్లో భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత, బాలా మంత్రం అంటే ఇదే. ఈ మంత్రాన్ని ఎలా మనం స్మరించుకోవాలి అంటే, ఓం భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందితాయై నమః. అంటే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపిస్తే వ్యసనాల నుంచి బయటపడతారు. ప్రతిరోజు 27 సార్లు జపిస్తే కష్టాలు రావు, ఒకవేళ వచ్చినా అందులో నుంచి బయటపడిపోతారు. పరీక్షా భయంతో భయపడిపోయేవారు పరీక్షలకు వెళ్లే ముందర 36 సార్లు ఆ మంత్రాన్ని జపించుకుని పరీక్షకు గనక వెళ్తే భయం పోయి చక్కగా పరీక్ష రాసి విజయం పొందుతారు. తర్వాత మంత్రం ఓం మంత్రిణ్యంబా విరచిత విశుక్రవధతోషితాయై నమః. అంటే శత్రు పీడ పోవడానికి, మనల్ని ఎవరైనా సరే శత్రువు పడగొట్టడానికి ప్రయత్నిస్తే ఆ శత్రువుల కుట్ర వల్ల మనం నశించకుండా ఉండడానికి అమోఘంగా పనిచేస్తుంది అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా లభించే మంత్రం. 5 శుక్రవారాలు ప్రతిరోజు 1008 సార్లు చొప్పున. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.